నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. అందరికీ అందకుండా ఆస్తులను కూడగట్టుకొని అందిన కాడికి దోచుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు తోట ఆగయ్య కోటేశ్వరుడు అయ్యాడని మాజీ ఎంపీటీసీ మండల ఎస్పీ సెల్ అధ్యక్షులు సూదిద రాజేంద్ర నిప్పులు చెరిగారు. ఎల్లంరెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేంద్రారెడ్డి తనకున్న ఆస్తులను అమ్మి ప్రజలకు సేవ చేస్తున్నాడని, తమ నాయకుడిని పట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఊరుకునేది లేదని ఘాటుగా హెచ్చరించారు. ప్రజల సేవకుడు, ప్రజా నాయకుడు కేకే మహేంద్రారెడ్డి ఎల్లప్పుడూ ప్రజల మధ్య ఉంటూ కష్టసుఖాలలో పాలు పంచుకునే వ్యక్తి అని తెలిపారు. ఆగయ్యపై పదమూడు కేసులు ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసుల సహాయంతో ఇన్నాళ్లు బయట తిరగడం జరిగిందని తెలిపారు. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ప్రజలు చేతితో గుణపాఠం తప్పదని హెచ్చరించారు. కేకే మహేంద్రారెడ్డికి వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా నాయకులు షేక్ గౌస్, వంగ గిరిధర్ రెడ్డి, షాహెబ్, బుగ్గ కృష్ణమూర్తి, చెన్నిబాబు, రాజు నాయక్, రామారెడ్డి, రఫీక్, గుర్రపు రాములు, అంజీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్లాలో టీఆర్ఎస్ మీటింగ్ బా మీటింగ్లో జిల్లా అధ్యక్షుడు మరి తోట ఆగయ్య గారు మరి మా ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ అన్న మీద లేనిపోని ఆరోపణలు చేసుకుంటూ మరి నిజంగా నువ్వు రైతుల కోసం కొట్లాడినవా, మరి బీడీ కార్మికుల కోసం కొట్లాడినవా అని చెప్పేసి ఇవాళ తోట ఆగయ్య చెప్తుండు. మరి నిజంగా కూడా ఆయన నిజంగా ప్రజలు ఆశీర్వదించలేరు. నిజంగా కేకే మహేందర్ అన్న ఓడిపోయినప్పటికీ కూడా, నాలుగు సార్లు ఓడిపోయినప్పటికీనైనా, ఐదు సార్లు ఓడిపోయినప్పటికీ కూడా మరి నిజంగా ప్రజల పక్షాన ఉంటూ ఆయనకున్న యావదాస్తులు అమ్ముకుంటూ ఇలా ప్రజల కోసం ఇదే కాన్స్టిట్యున్సీని పట్టుకొని ఇలా తిరుగుతుంటూ గెలుపు ఓటమి అనేది ప్రతి ఒక్కరికి సహజం. ఓడుడు గెలుచుడు అనేది పక్కన పెట్టుకుంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా పది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మరి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం మరి అలా అన్ని దగ్గరలో కూడా ఇలా శంకుస్థాపనలు కానీ చేయడం జరుగుతుంది, చేస్తూ ఉన్నాం. మరి నిజంగా కూడా ఇలా కేకే మహేందర్ అని విమర్ కేకే మహేందర్ అని విమర్శించే స్థాయి ఇలా తోటాగాకి లేదు. తోటాగా ఏంది, అన్ని ఆస్తుల అన్ని ఆస్తులు కూడబెట్టుకుంటా ఇలా ఎవరైతే ఎస్సీలు బీసీలు మైనార్టీలను తిట్టుకుంటా గవర్నమెంట్ పది సంవత్సరాల టీఆర్ఎస్లా అన్ని నాటు అరెస్టులు తెచ్చుకున్నాడు. మరి నిజంగా నా నిజంగా కూడా మరి ఇట్లాంటి చిల్లర మాటలు అయితే మరి కేకే మహేందర్ అన్న కూడా ఎక్కడ కూడా కనీసం ఆయన మీద ఒక కేసు కాలేదు. మరి అదే తోటాగా ఎక్కడికి పోతే అక్కడ నోటి దురుసుతోటి ఎస్సీలను ఎస్టీలను తిట్టుకుంటా అవన్నీ అట్రాసిటీ కేసులు అయితే ఆ అట్రాసిటీ కేసులకు హైకోర్టు నుంచి నాటు అరెస్ట్ తెచ్చుకొని ఇలా ఫైరవులు చేసుకుంటా పబ్బం గడుపుతున్నటువంటి తోటాగయ్య అసలు వాస్తవంగా కూడా కేకే మహేందర్ అన్నను విమర్శించే స్థాయి తోటాగయ్యకు లేదు. ఆ స్థాయినిది కాదు. ఎందుకు అంటే నువ్వు అందరి అందరితో ఫైరవులు చేసుకొని బతికే వ్యక్తివి తోటాగయ్య అనేటోడు. నిజంగా కూడా ఎప్పుడైతే ఇప్పటి వరకు కూడా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, సారీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటికీ రెండోసారి కూడా మహేందర్ అన్న మీద ఆల్రెడీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం జరిగింది. మరి నిజంగా నీ మీదైతే ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులన్నింటినీ కూడా బిడ్డ మొత్తం తీసి ఇవన్నీ నీ మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పేసి ఇప్పుడు ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతున్నాం. ఎందుకంటే ఒక్క వ్యక్తికి ఒకటే కేసు ఎత్తే రౌడీ షీటు పీడీ యాక్ట్లు పెట్టించినటువంటి ఎవరు తోటాగయ్య. మరి అదే నీ మీద ఒక పది కేసులున్నాయి, పది కేసులున్నా కానీ కూడా నువ్వు అన్ని నాటు అరెస్టులు తెచ్చుకుంటా వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటా మరి నిజంగా చిల్లర వ్యక్తి నువ్వా? మరి వాళ్ళ కేకే మహేందర్ రెడ్డి అంటే కేకే మహేందర్ రెడ్డి తనకున్న సర్వద ఆస్తులు మొత్తం అమ్ముకొని ప్రజలకు పెట్టిండు. కానీ నువ్వేం చేసినావు? ప్రజలను దోసుకొని నువ్వు ఇలా డబ్బులు సంపాదించినావు. తోటాయ గారు ఇదే ఫస్ట్ లాస్ట్, మీరు ఇట్లాంటి ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాటలు మాంతే ఈ ఎల్లారెడ్డిపేట బస్ స్టాండ్ నుంచి ఉరికిచ్చి కొడతామని చెప్పేసి ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.